ధనుస్ రాశి ఈ ధనుసు రాశి వారికి మరి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో యావరేజ్గా ఉంది అని మనం చెప్పుకోవాలి సష్టమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మరి మీ శత్రువులంతా కూడా మీకు మిత్రులు అవడానికి అవకాశాలు ఉన్నాయి కాకపోతే మీరు మీరు ప్రేమించి మోసం చేసేసిన ఆడవాళ్ళు మాత్రం మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో కూర్చుని మీ యొక్క వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళని అడుగుతారు కాబట్టి దీనివల్ల మీ భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య కూడా మనస్పర్ధ రావడానికి అవకాశాలు ఉంటాయి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి చాలామంది ప్రముఖుల యొక్క గొడవలు విధంగా ఉండడం అనేటటువంటిది మీరు గమనించండి కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి వ్యాపార వృత్తి ఉద్యోగ విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది అప్పులు చేసి బిజినెస్లు పెట్టారు మరి ఆ బిజినెస్ల్లో మనకి గత కాలంలో చాలా ఆర్థికంగా చాలా లాభాలు వస్తున్నాయి మరి ఈ నెలలో మనకి రావడం లేదు అనేటటువంటి బాధ ఈ మధ్యకాలంలో రావడం లేదని బాధపడుతున్నారు మరి అప్పుడు ఎన్ని దాన ధర్మాలు మీరు చేశారు ఎంతమంది పేదవాళ్ళని మీరు కాపాడారు అన్నది మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాన్ని బట్టే రిజల్ట్ ఇస్తాడు భగవంతుడు అనేవాడు కాబట్టి ఇప్పటికైనా మారండి మరియు ఉంపుడు గత్తలకి ఖర్చు పెట్టారు ఉంపుడు గత్తలకి అపార్ట్మెంటల్ రాసి ఇచ్చి ఇలా చాలా కష్టపడ్డారు పేదవాడికి మరి మీరేమిచ్చారు అన్నది కావాలి కాబట్టి అలాగే అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం ఉంది మీకు బాగా అందువల్ల మానసికమైనటువంటి ప్రశాంతత చాలా దూరంగా ఉంటారు కాబట్టి ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలా విద్యార్థులు చదువు విషయంలో కొంచెం యావరేజ్గా ఉంటారు చదువుని ఇంకా బాగా చదవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే రాజ్య తెరైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు వృత్తిలో సడన్ చేంజెస్ అనేటటువంటివి కనబడతాయి మరి మీరు చేసేటటువంటి పిచ్చి పిచ్చి పనుల వల్ల ఉద్యోగాలు ఎగిరిపోవడానికి కూడా అవకాశాలున్నాయి అదేవిధంగా ఎవరైతే లాయల్గా ఆనెస్ట్గా కష్టపడుతున్నారో అటువంటి వాళ్ళకు ఊహించని విధంగా మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ ద డిసిషన్ అండ్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ యువర్ ఎంప్లాయర్ యూ హ్యావ్ నో రోల్ టు ప్లే అసలు మీకు హే లేదన్నమాట మీరు ఎక్స్పెక్ట్ చేయడానికి ఓన్లీ థింగ్ లెఫ్ట్ విత్ యూ ఈజ్ కష్టపడి పని చేయడం ఒకటే ఎవరైతే ఆనెస్ట్గా లాయల్గా కష్టపడతారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ పని దొంగలు ఎవరైతే ఉంటారో హిపోక్ర క్రిటిక్గా మీరు హిపోక్రసీని పాటిస్తూ వాళ్ళు వాళ్ళు ఈ రేస్లో విసిరివేయబడతారు కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారందరికీ కూడా మీ సంతానాలు లేనటువంటి వాళ్ళకి సంతానాలు కలుగుతాయి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి బంధువులు ఇళ్ళకి వెళతారు బంధువులతో మందు పార్టీల్లో కూర్చుంటారు కోడి పందాల్లో బ్రహ్మాండంగా ఆడి వచ్చారు ఇప్పుడు కూడా మంచి మంచి లాటరీలు వేసి ఎక్కువ డబ్బు సంపాదించాలని చూస్తున్నారు సో దెర్ ఆర్ ఎవ్రీ ఛాన్సెస్ మీకు బుధుడు కనుక బాగున్నట్లయితే అయితే ఆ గ్రహ సంపుటి బాగుందా లేదా అన్నది మనం జాతకంలో చూసుకోవాలి కదా ఒకటి ఈ విధంగా సమ్ ఎవ్రీథింగ్ ప్రాక్టికల్గా ఉండాలి ఒకటి మహిళలు మరి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు అసలు లవ్ మ్యారేజీల్లో లేచిపోవడాలలో అక్రమ సంబంధాలు పెట్టుకోవడాలలో సెకండ్ ప్లేసు ఈ ధనుసు రాశి వాళ్ళే అనమాట అందువల్ల మీరు అట్లాంటి జోలికి వెళ్ళకండి అనైతికమైనటువంటి విషయాల గురించి ఆలోచించకండి చాలా ప్రాబ్లమ్స్లో మీరు పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి అంతేగాని నీటి గంధం అగ్నిగంధం యాక్సిడెంట్ గండాలు ఇలాంటివి కాదు నాయన జ్యోతిష్యం భయపెట్టి చెప్పేది కాదు ఇది ఎవరైతే మీకు యూట్యూబ్ల్లో ఎక్కువ వస్తున్నటువంటి జాతకాలు కరెక్ట్ గురువును పట్టుకోకుండా అబ్బా బాగా చెప్తున్నారని వెళ్తారో ఆ తర్వాత ఆ గురువును బట్టే మీరు కూడా పతనం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఇప్పుడు ఓన్లీ థింగ్ ఈజ్ హెల్పింగ్ ద పూర్ హెల్పింగ్ ద డెస్టిట్యూట్స్ హెల్పింగ్ ద ఆర్ ప్యాన్స్ హెల్పింగ్ ద ఓల్డేజ్ పీపుల్ ఇదొక్కటే ప్రిన్సిపల్ అంతే కానీ కుంకాలు వేసేయడం పసుపులు వేసేయడం పూజలు చేసేయడం ఇవన్నీ దేవుడు తీసుకోడు పంతుళ్ళ మాయా జాలం ఇది కపట పంతుళ్ళ మాయాజాలం కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాల మాయాజాలాల్లో ఇంజెక్ట్ చేసేసారు మొత్తం హేతువాదాలు మిమ్మల్ని చెప్తున్నా సరే మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు పాపం వాళ్ళు మంచిగా చెప్తున్నారు వాళ్ళ ఒక గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ చెప్పకుండా మెటీరియల్ సెంటర్డ్ ఫిలాసఫీ డాగ్మా డాగ్మా సెంటర్డ్ ఫిలాసఫీ నరకాలని చెప్తున్నారు మరి మెటీరియల్ సెంటర్డ్ ఫిలాసఫీ చెప్తున్నప్పుడు మీకు ఎలా వింటారు మీరు వినరు కదా కాబట్టి ఒక మామూలు మానవుడు ఏం ఆలోచిస్తాడండి నేను డబ్బు వస్తున్నారా ఫ్రీగా ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ డబ్బులు రావాలా ఇది కుదరదు మనకి ఒక బెల్ల వచ్చింది సంతృప్తి ఉండదు మానవుడికి ఇద్దరు బిళ్ళాలు కావాలా ఇద్దరు ఉంపుడు కావాలా ఇది కుదరదు అంటే ఇలాంటి విషయాల్లో ధనుసు రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి జాతకం అయితే బ్రహ్మాండంగా ఉంది మీ వ్యక్తిగత జాతకాలు దేనిని బట్టి ఉంటాయో అవన్నీ నాసా రిపోర్ట్స్ని బట్టి వాటిని ప్లానెట్స్ అన్నీ కూడా ఒక వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ని కూడా తీసుకొని కన్సిడర్ చేస్తూ అనేకమైనటువంటి పారామీటర్స్ని అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ని మనం కన్సిడర్ చేసి జాతకాలు చెప్పాలి సో మనం నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మనం వెళ్తున్నాం కాబట్టి మీరు జాతకాలు చాలా జాగ్రత్తగా మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నన్ను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆర్స్ మీరు రాత్రి అర్ధరాత్రి రెండు గంటలకు కొట్టినా తెల్లవారు మూడు గంటలకు కొట్టిన వెల్కమ్ టు యూ ఆల్ బట్ రీజనబుల్గా ఉండాలి క్వశ్చన్స్ రీజనబుల్గా ఉండకుండా దికిలిగా ఉన్న ప్రశ్నలు పిచ్చి పిచ్చిగా తర్వాత ఆర్థడాక్స్గా ఉన్నా ఏదో అడగాలని అడుగుతున్నా దే విల్ నాట్ బి ఎంటర్టైన్ అండ్ ఇట్ ఇట్ విల్ లీడ్ టు మెనీ కాన్సిక్వెన్సెస్ అందులో మాత్రం నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను కాబట్టి డిసిప్లిన్ అనేటటువంటిది మనకు కావాలి డబ్బులు మనకు అవసరం లేదు ఈ విషయంగా మీరు చాలా జాగ్రత్తలు తీసుకుని జాతకాన్ని పూర్తిగా తెలుసుకోవాలన్నమాట పూర్తిగా తెలుసుకోవాలని అభిలాష ఉండాలి కష్టపడాలి సొల్లు చెబితే మాత్రము సొల్లు వీళ్ళు ఎవరైనా సరే మమ్మల్నే కరెక్ట్ చేయాలంటే మా ఇప్పుడు మన ఛానల్ ఓనర్లు దేవుళ్ళు వాళ్ళు మరి ఎన్ని కష్టాలు పడతారా కెమెరామెన్లు మేము ఎవడిస్తాడు కెమెరామెన్లకు డబ్బులు ఎవడిస్తాడు తర్వాత యాంకర్లకు ఎవడిస్తాడు కరెంటు బిల్లులు ఎవడు కడతాడు రెంట్ బిల్లులు ఎవడ కడతాడు ఎడిటర్లు ఎంత ఏమనుకుంటున్నారు రాడు ఎవడో బేవర్సనా కొడుకు ఒకడు ఫ్రీగా నాకు టైం వేస్ట్ అయిపోయింది నాకు టైం వేస్ట్ అయిపోయింది అంటాడు ఎవడంటారా టైం వేస్ట్ నువ్వు నా డిస్ట్రిక్ట్ కలెక్టర్వా లేకపోతే ఏమనుకుంటున్నావురా నువ్వు ఏమనుకుంటున్నావు బేవర్సనా కొడక ఆల్ ది సుందర్ పిచ్చై తర్వాత ఎవరు సత్య అనాథిళ్ళ వీళ్ళంతా ఎవరు అనుకుంటున్నారు వాళ్ళంతా మా ఫ్రెండ్స్ అటువంటి వాళ్ళ కోసం చెప్తున్నానరా నేను బేవర్స్ నాకు కొడక బీ కేర్ఫుల్ ఎవరైనా సరే వాళ్ళు దగ్గర పెట్టుకొని డౌట్స్ అడగాలి వెకిలిగా పోన్లే చదువు లేదను చదువు లేని వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తుంటే మీకు నెత్తేసి భుజాలు ఎక్కిద్దాం అనుకుంటున్నావా తాటా తీస్తా బ్రదర్ అడగండి మిగతా వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు ఎవరికైతే పిచ్చి వేషాలు వేస్తారో ఈ విధమైన కోటింగ్ ఇస్తాం మనం అందులో డౌట్ లేదు విన్నారా కాబట్టి జాగ్రత్తగా మీరు పండితుల్ని మంచిగా అడిగి తెలుసుకోండి అంతేగాని మంచిగా చేసుకోండి ఒకతే ఇంకా ఈ నెల మీ పరిహారాలు ఇంకా మంచి రిజల్ట్స్ రావాలి అని అంటే రెమెడీస్ ఉంటాయి మరి ఎక్కుతా అయితే చెట్టు మర్రి చెట్టు ఎక్కి జపం చేయి వేయని డైలీ చేయి చెట్టు ఇంత మొదలు ఎంతలా ఉంటుంది పడితే కాలు విరిగిపోతాయి నీకు బట్ ఇట్ ఇస్ కరెక్ట్ రెమెడీ అందుకనే కనీసం దాన్ని నేడలో చేయండి వటయక్షిణి మంత్రాన్ని జపించండి తర్వాత తారాదేవి అమ్మవారి యొక్క ఉపాసన చేయండి ఎవరెవరో బేవర్సన కొడుకులు సాధకులు కానిటువంటి వాళ్ళు యూట్యూబ్లో ఏ ఫోటోలు తీసి ఏ మ్యాటర్లు చెప్తుంటే అవన్నీ వినేసి ఉపాసన రహస్యాలు ఏం చేస్తున్నావురా నువ్వు ఉపాసన అసలు ఏం తెలుసురా నీకు ఉపాసన తంత్రశాస్త్రం తంత్రశాస్త్రం అంటారు తంత్రశాస్త్రంలోనే చేయాలి తంత్రశాస్త్రం అంటే బేవర్స్గా యానిమల్ సాక్రిఫైస్ బర్డ్ సాక్రిఫైస్ చేయడం కాదురా అదేంటో మేము చెప్తాం తాంత్రికులం కాబట్టి తంత్ర జ్యోతిష ప్రకారం చక్కగా మీరు అనేకమైనటువంటి వేర్లు మూలికలు కూడా ఇస్తాం అవన్నీ కూడా అన్ని ఫ్రీ సర్వీసే ఏది కూడా నో మనీ మీకంటే పెద్ద బేవర్స్ నేను కాబట్టి జాగ్రత్తగా మనం ఈ రెమెడీస్ చేసుకోండి మనందరం కూడా బ్రహ్మాండంగా ముందుకెళ్దాం శుభమస్తు జ్ఞాన పిపాసులందరికీ కూడా నమస్కారం జ్యోతిష పిపాసులు నేనొక్క ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా ఏంట్రా బాబు పిపాసి పిశాచి అనుకుంటున్నారా పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆత్రుతగా ఎదురుచూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తున్నా అని ఆతృతగా ఎదురుచూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నులిపోగేలాగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ మీరు మా ఆత్మీయులు ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఏంటి అసలు కుంభమేళాకి వెళ్ళాలండి మనకిప్పుడు ఏ వీడియో చూడండి ఏ ఛానల్ చూడండి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళ అంటున్నారు వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు అండ్ ఏదో టెలిస్కోప్ క్యాలెడియా ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను ఆల్ ద సైంటిస్ట్ ఇంజనీర్స్ జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిరి నేను నాలుగు సంవత్సరాలు అయింది విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్ జూపిటర్ మ్యాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను వన్ బై త్రీ బై ఫైవ్ దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను అది చెప్పండి ఫస్ట్ ఎనీ సైంటిస్ట్ ఎనీ ఇంజనీర్ ఎనీ జ్యోతిష్కుడు త్రిపాత్రాభినయం చేసినటువంటి ఒక్కడే వాడు ఒక్కడే ఒకడు డాక్టర్ ఎన్టీ రామారావు నందమూరి తారక రామారావు మరి మీరు చెప్పాలి కదమ్మా కమన్ అది ట్రై చేయండి ఫస్ట్ అది చేసిన తర్వాత మనము ఒక యొక్క విలాసిటీ మీటర్స్ పర్ సెకండ్ లో చూస్తాం కిలోమీటర్ పర్ అవర్ లో చూస్తాం యూనిట్ ఆఫ్ దిస్ విలాసిటీ ఇస్తున్నాడు మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాడు యూనిట్ ని నాసా సైంటిస్ట్ లకు కూడా ఐఎమ్ చాలెంజింగ్ ఆల్ ద నాసా సైంటిస్ట్ వాట్ ఈస్ ద యూనిట్ ఆఫ్ దిస్ జూపిటర్ జూపిటర్ విలాసిటీ ఇస్రో సైంటిస్ట్ సైంటిస్ట్ ఈ మ్యాగ్నెట్ ష్యూడ్ నేను ఇస్తున్నాను దీని యూనిట్ ఎంతెట్ బట్ దే ఆర్ నాట్ గివింగ్ ద యూనిట్ యూ ఫిల్ మీరు ఫిల్అప్ చేయండి ఆ గ్యాప్ కాబట్టి హూ టోల్డ్ యూ దట్ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికీ ఇట్ కేమ్ ఇట్ వాజ్ రిటర్న్ ఇన్ ద కాలజ్ఞానం ఆఫ్ వీరబ్రహ్మేంద్ర స్వామి మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారు బనగానపల్లిలో మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహమ కోటమి అనేటటువంటిది ఆ కుంభమేళా సమయంలో జరిగింది ఇట్ ఈస్ అరౌండ్ నైన్టీన్ సిక్స్టీ వన్ అండ్ సిక్స్టీ టూలో జరిగింది మళ్ళీ అదే కుంభమేళ మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్గా చెప్పారు అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటకు వెళ్ళిపోయారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను ఆ మనగానేపల్లి ప్రజలంతా చెప్పేది చెప్తున్నాను ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసినాయి ఇదంతా కూడా మరి ఆ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక పది రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు పుష్పించింది ఆ తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత ఆ చెట్టు చనిపోతుంది అన్నారు చనిపోయింది ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా సత్యయుగమా కృతయుగమా కమాన్ గివ్ ద మెజర్మెంట్ అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇదేదో మామూలుగా నోటుతో చెప్పేసేది కాదు నేను ఒక అధర్వణ మీద పండితుడిగా ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో ఐఎమ్ గివింగ్ యూ వెరీ హంబుల్గా చెప్తున్నాను బనగానపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి వీరబ్రహ్మేంద్ర స్వామి కల్టు వాళ్ళని తెలుస్తుంది మీరు మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంటి కోడేశ్వరరావు గారి ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాసి బిట్టిని ఇలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు తర్వాత మిగతా పార్ట్ ద ల్యాండ్ అత్తంతా కూడా ములిగిపోతుంది ములిగిపోయినప్పుడు ప్రళయం అయింది జీవరాశి నశిస్తుంది మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది ఈ భూమి అంతా కూడా అతుక్కుంది కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది ఆ తర్వాత త్రేతాయుగంలో జరిగింది ద్వాపర యుగంలో జరిగింది తర్వాత కలియుగంలో జరిగింది అని క్లియర్గా చెప్పబడింది అంటే ఈ శివుడు నాలుగు సార్లు త్రిశూలాన్ని ఎత్తి ద్వాపర యుగంలోనూ మళ్ళీ దించేవాడు ఎత్తడం దించడం ఎత్తడం దించడం ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా భోగస్ పురోహితులు కాదు నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు కలిగిగే ప్రథమపాదయాన్ని చదవరు ఎవరు కూడా సత్యయగే గే ప్రథమపాదయానే చదువుతాం కాశీలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు మధుర కృష్ణ బ్రహ్మశ్రీ మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు బెంగళూరు వెంకటరామన్ గారు వరల్డ్ ఫేమస్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారు వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు మా గురువులు కాబట్టి వాళ్ళు మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి ఐదు గ్రహాలు ఒకే లైన్ ఒకే అలైన్మెంట్లో ఈ ఇరవై ఐదో తేదీ జానవరి నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది అని చెప్పబడింది ఇప్పుడు మనం చూస్తున్నాం అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడుతుంది అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకొని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో ఈ యొక్క కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ అంటే ఏంటంటే అది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల ది వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రో స్టాటిక్ ఫోర్సెస్సే వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం ఏమంటే మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటరంటే మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్జున్ మరి మట్టి ముద్ద అంటాం ఇట్ ఆల్సో కన్సియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యూ డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజులకి ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలలు నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రాను ఆయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే కాదురా కాదురాని పక్కోడు పక్కోడుకుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు మన లో పెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కొండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగుళ్ళు తెచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీరం చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డీమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి అమ్మవై చెల్లేస్తుంది వేడి నీళ్ళతో వెళ్ళి ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మైడియర్ అమెరికాన్స్ మై డియర్ ల్యాండర్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి నాయనా ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయిల్ తేకే బాత్ ఆయిల్ ఇది చల్ల వాటర్ అనేసి బృక్ బృక్ పని వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి నాయనా బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లలో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైంలో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి కాల్ ఇట్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ ఇస్ నెసెసరీ ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దాన్ అండ్ యానిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మ మా శిష్యుల్ని అందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయావు ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాత్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము లో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ నడిచి వెళ్ళాలి కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్లు హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవ్ హోటల్ దగ్గర పెడితే అందరూ చేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేది అన్నమాట ఏంటంటే అంద హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లో వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటది ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా ఓన్లీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మన మీద నుంచి ఎక్కేసి బస్సులు వాళ్ళకి ఎక్కేస్తారు అంత అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబ్బేస్తే దుబాయ్ అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాష్ట్రాలకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతింగం వీ విల్ గివ్ ఏ స్కెలిటన్ ఐడియా రాజ్ అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వెన్ని మర్డర్లు చేసావు ఎంతమందిని రేప్ చేశావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం చార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువల్ల జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేస్తాను అనమాట అందులో మాత్రం డౌట్ లేదు కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ వీఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి